నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల ఎనిమిదవ వినిపించే కథ V K six zero eight, Shrimati Surekha గారి కథ దొరసాని. రచయిత్రి శ్రీమతి సురేఖ గారు M A sociology, M A English చేశారు. విశ్రాంత హెచ్ఎంటి ఉద్యోగిని. ప్రస్తుతం బెంగళూరులో విశ్రాంత జీవనం గడుపుతున్నారు. వారి కథ దొరసాని నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. కాంటెసా కారులో కూర్చుని ఎకనామిక్ టైమ్స్ పేపర్ చదవటం పూర్తి చేశాడు సక్సేనా. కారు సికింద్రాబాదు నుండి బాలానగర్ ఇండస్ట్రియల్ ఎస్టేట్లోని బట్టల మిల్లు వైపు వెడుతోంది. నర్సింగ్, నాకు ఒద్దికైన వంట మనిషి కావాలి, ఇంటి మనిషిలా సర్దుకుపోవాలి, కారు నడుపుతున్న డ్రైవర్తో యజమాని చెప్పాడు. జీతం ఎంత ఇస్తారు సార్? వెయ్యి రూపాయలు. ఏ టైంలో కావాలి సార్? మూడు పూటలా భోజనం ఏర్పాటు చేయాలి, ఇంట్లోనే ఉండిపోతే బాగుంటుందేమో. అలాగే సార్. నా ఆరోగ్యం పైన శ్రద్ధ చూపే నమ్మకమైన మనిషి కావాలి. కారు డ్రైవ్ చేస్తున్న నర్సింగ్ ఆలోచించసాగాడు. ఉదయం ఎనిమిది నుండి రాత్రి ఎనిమిది వరకు డ్రైవర్ ఉద్యోగం, రెండు వేల జీతం. భార్య రెండిళ్లల్లో పనిచేస్తున్న కొడుకు చదువు, ఇంటి కిరాయి, రోజు ఖర్చులతో సర్దుకుపోవటం కష్టంగా ఉంది. ప్రతిరోజులాగా నర్సింగ్ రాత్రి కాగానే మత్తుమంతులోకి దిగలేదు. భార్య చెన్నమ్మ పక్కలో చేరి విషయం చెప్పాడు. వంట మనిషిగా వెయ్యి, ఇంటి పనులకి ఇంకో వెయ్యి అడుగుదాం. సార్ ఇంట్లో సర్వెంట్ రూమ్ కూడా ఉంది, ఆ రూమ్ మనం వాడుకోవచ్చు. నర్సింగ్ ఆశ మొదలైంది. మీ సారు నన్ను వంట మనిషిగా ఒప్పుకుంటాడా? ఎందుకు ఒప్పుకోడు? ఆయనకు కావాల్సింది పనిలో శ్రద్ధ, నిజాయితీ, ఇవి రెండూ మనలో ఉన్నాయి. భర్త సమర్థన. మీ సారు భార్యాపిల్లలు ఎవరూ లేరా? అందరూ అమృత్సర్లో ఉంటారు, నెలకోసారి వెళ్తుంటాడు. ఏ మాటకా మాట మా సారు మంచి పనిమంతుడు. చూస్తుండగానే బట్టల మిల్లు, బట్టల షాపు, చాలా ఆస్తి సంపాదించుకున్నాడు. బిజినెస్ మంచి లాభాల్లో నడుస్తోంది. చిన్నమ్మ ఒప్పుకుంది.
వయసు యాభైలో ఉన్న సక్సేనా ఆలోచించాడు. డ్రైవర్ భార్య ఇంట్లో వంట మనిషిగా ఎల్లప్పుడూ ఉంటే బావుంటుందా? ముందు మాటగా నర్సింగ్తో ఇదే విషయంపై చర్చించాడు. సార్, ఆలోచించడానికే ఉంది. మీతో పాటే నేను బయటకు పెడతాను, మీతో పాటే తిరిగి వస్తాను. సర్వెంట్ రూమ్లో మేము ముగ్గురం ఉంటాం. ఎప్పటికప్పుడు మీ భోజనం ఏర్పాట్లు చూసుకుంటుంది మా చెన్నమ్మ. లోకం ఏవైనా అనుకోవటానికి ఆస్కారమే లేదు. పైగా పని మనిషి తోటమాలి ఉండనే ఉన్నారు. నేను కూడా చెన్నమ్మకు సాయంగా ఉంటాను. డ్రైవర్ అభయమిచ్చాడు. ఇద్దరి సంభాషణ అంగీకారంతో ముగిసింది. ఒక్కసారి చూడగానే చెన్నమ్మ సౌందర్యం ఆహా అనిపించదు, కానీ చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. ఆరోగ్యమైన శరీరం, చామన ఛాయ వర్చస్సు, శుభ్రమైన బట్టలు, ఆకర్షణీయంగా ఉంటుంది. నర్సింగ్ పొడుగ్గా, సన్నగా, పీలగా ఉంటాడు. ఆలుమగలు ఇరువురు నలభైల్లో అడుగుపెట్టిన వాళ్లే. ఒక్కగానొక్క కొడుకు, ఆలస్యంగా నేల మీదకి వచ్చిన రాములు. ఎంతో కష్టంగా ఇంటర్మీడియట్ సైన్స్ గ్రూపుతో గవర్నమెంట్ కాలేజీలో చదువుతున్నాడు. కోచింగ్ పెట్టే స్తోమత లేదు, కానీ మెడిసిన్ చదివించాలని చెన్నమ్మ ఆశయం. ఆశయం ఆకాశమంత ఉంది. కష్టపడి పనిచేసే అవకాశం దొరికినందుకు చెన్నమ్మ పనిలో ఉత్సాహం పెరిగింది. చెన్నమ్మ చేతి వంటతో యజమాని ఆరోగ్యం, మనసు కుదురుగా ఉన్నాయి. ఏ మాట చెప్పినా, ఏ పని పురమాయించినా తిరుగు చెప్పదు. తన పనిని ఎంతో ఏకాగ్రతతో చేసుకుంటూ కాలాన్ని సునాయాసంగా గడుపుతోంది. సక్సేనా కూడా ఈ ముగ్గురిని అభిమానంగా చూస్తున్నాడు. అప్పుడప్పుడు నర్సింగ్తో కలిసి డ్రింక్ తీసుకుంటాడు. సెలవు రోజున వీసీఆర్ పెట్టుకుని సినిమాలు చూస్తుంటారు. కాలాన్ని హాయిగా గడిపిస్తున్నారు. అమ్మ ఆరోగ్యం బాగులేదని నర్సింగ్ పోచంపల్లి ఊరు వెళ్ళాలి అన్నాడు. చెన్నమ్మని కూడా తీసుకెళ్ళు అన్నాడు యజమాని. కానీ నర్సింగ్ ఒప్పుకోలేదు. తానొక్కడే వెళ్ళి చూసి వస్తానన్నాడు. రాములు కాలేజీకి వెళ్ళాడు. ఓల్డ్ సిటీలో బట్టల షాపు ఓనర్ని హత్య చేశారని నిరసనగా జంట నగరాల బట్టల షాపుల షట్టర్లన్నీ మూసుకున్నాయి. సక్సేనా ఇంటికి వచ్చి ఖాతా పుస్తకాల్లో మునిగిపోయాడు. సార్, మీతో ఒక మాట చెప్పాలి, చెన్నమ్మ ఎంతో వినమ్రతతో అంది. చెప్పు, వెంటనే అందుకున్నాడు. మీ పని అయిపోయిన తర్వాత చెప్తాను, కొద్దిగా జంకుతూ చెప్పింది. చెన్నమ్మ చెప్పబోయే మాటపై ఆతృత హెచ్చింది. ఖాతా పుస్తకాలు మూసేశాడు. సక్సేనా సోఫాలో తీరిగ్గా కూర్చుంటూ, ఇప్పుడు చెప్పు అన్నాడు. అతని ఎదురుగా ఉన్న సోఫా చివర్లో నిలబడింది. నువ్వు కూడా కూర్చో. పర్వాలేదు సార్, ఇంట్లో మనల్ని అపార్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేరు. నువ్వు కూడా సోఫాలో ఆరాంగా కూర్చో, నొక్కి చెప్పాడు. సోఫాలో కూర్చుంది. చాలా మెత్తని ఖరీదైన సోఫా. మాటలు ఎలా మొదలుపెట్టాలో అర్థం కావటం లేదు. కొంత సమయం గడిచాక సక్సేనా కలగజేసుకుని, నువ్వు స్థిమితపడ్డాక చెబుదువుగాని అని నిల్చున్నాడు. సార్ సార్ మీరు పోవద్దు, ఇంతకంటే మంచి టైం మళ్ళీ రాదు, నే చెబుతాను అంటూ గాభరా పడి అతన్ని మళ్ళీ కూర్చునేలా చేసింది. మా నాయన కట్నం ఇచ్చుకోలేని ఇబ్బందిలో నర్సింగ్తో పెళ్లి చేశాడు. మాది బీద కుటుంబం. నాకు పెద్దగా చదువు రాదు. నాకు నా రాములు ప్రాణం. వాణ్ణి మాత్రం ఎలాగైనా డాక్టర్ చదివించాలని నా ఆశ. గవర్నమెంట్ కాలేజీలో చదువుకుంటున్నాడు. మీకు దండం పెడతాను, నా కొడుకుకి చదువుకు కావలసిన సాయం చెయ్యండి. పని మనిషి పని కూడా నేనే చేస్తాను. మాటల మధ్యలో వస్తున్న కన్నీటిని కళ్ళల్లోనే నిలిపివేసి చెన్నమ్మ ప్రాధేయపడింది. సక్సేనా ఆలోచించసాగాడు. నోట్ ప్యాడ్ తీసి లెక్కలు వేశాడు. ఇంతలో చెన్నమ్మ టీ తెచ్చింది. నన్ను డబ్బు సాయం అడుగుతున్నట్టు నర్సింగ్కి తెలుసా? అనుమానం వ్యక్తపరిచాడు. ముందు మీరు సరే అంటే ఆయనకి చెబుతా, మనోధైర్యంతో చెప్పింది. అదేమిటి నర్సింగ్ని ముందడుగు? ప్రశ్నకు జవాబు రాలేదు. మళ్ళీ సక్సేనా, సరే సాయం చేస్తాను, కానీ రాము ముందుగా కాలేజీ మారాలి, సరైన కోచింగ్ తీసుకోవాలి, ఒక ప్లాన్ ప్రకారం ఎంతో ఏకాగ్రతతో చదవాలి. నా కొడుకు చెప్పిన మాట వింటాడు సార్, కష్టపడి చదువుతా అంటున్నాడు సార్, నొక్కి వక్కాణించింది. అదే వారంలో అందరి సమక్షంలో ఒప్పందం కుదిరింది. రాములు చదువు కోసం పెట్టుబడి పెట్టడమే కాదు, దాని ఫలితం కోసం కూడా పూర్తిగా శ్రమించాడు సక్సేనా. సంతోషం పట్టలేక నర్సింగ్ మద్యం మత్తు మరింత హెచ్చింది. నా శ్రీరామచంద్రుడు డాక్టరు అనుకుంటూ చెన్నమ్మ ఆనందంతో మురిసిపోయింది. సార్, రాములు మెడిసిన్ సీటు వరంగల్లో వచ్చిందిట. సంతోషం పొంగిపోతూ ఉంటే ఆ పొంగును సక్సెస్ సంతోషం పొంగిపోతూ ఉంటే ఆ పొంగును సక్సేనాతో పంచుకుంది. ఏదైనా మిఠాయి చేసి పెడతాను, చెప్పండి ఏం కావాలి? నువ్వు ఇలాగే సంతోషంగా ఉండాలి. ఒకసారి రామును పిలువు, మాట్లాడతాను నసుకుతూ చెప్పింది చెన్నమ్మ. రాములు ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్ళాడు సార్. మాటలను పెంచకుండా తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఇబ్బందిగా ఉంది చెన్నమ్మకి. ఎందుకంటే రాములకి సక్సేనా సార్ని కలవాలని లేదు. కానీ నిజం ఎలా చెప్పటం, అందుకే అబద్ధం చెప్పింది. సార్, మా జీతాలు పెంచండి, కొంత కొంతగా మీ అప్పు తీర్చుకుంటాం. నర్సింగ్ తొందర. నవ్వుకున్నాడు యజమాని. నర్సింగ్, అప్పు తీర్చాలి అనుకుంటే నువ్వు డ్రైవర్గానే కాకుండా మిల్లులో కూడా కొంత పని సర్దుకో, మరో మార్గం చూపించాడు. అంటే ఏం చేయాలి సార్?
వర్క్మన్ ఎవరో ఒకళ్ళు లీవులో పెడతారు. లీవులో వెళ్ళిన వర్క్మన్ పనిని కొంచెం చూసుకుంటూ ఉండు. బట్టల వ్యాపారం గురించి నాకేమీ తెలియదు సార్, ఇష్టం లేనట్టు చెప్పాడు. వ్యాపారం కాదు, మిల్లు పని. నీకు పని నేర్పించే ఏర్పాటు చేస్తాను, సక్సేనా క్లుప్తంగా చెప్పాడు. చెన్నమ్మ సార్ చెప్పిన మాటను ఒప్పుకోమని బలవంతం చేయసాగింది. చెన్నమ్మ వద్దు, బలవంతం చేయకు. నర్సింగ్, నీకు పూర్తిగా ఇష్టం ఉంటేనే ఈ పని ఒప్పుకో. ఏమనుకున్నాడో ఏమో, ఎక్స్ట్రా పనికి నర్సింగ్ ఒప్పుకున్నాడు. రెండు నెలలు గడిచినా నర్సింగ్ మిల్లు పని నేర్చుకోలేకపోయాడు. ఈ విషయాన్ని నర్సింగ్తో పాటు సక్సేనా కూడా ఈజీగా తీసుకున్నాడు. చెన్నమ్మకు మాత్రం మనసు స్థిమితంగా లేదు. యజమాని అప్పు తీర్చుకునేందుకు మార్గం చూపించాడు, కానీ అది కార్యరూపం దాల్చలేదు. సెలవు రోజు నర్సింగ్ బయటకు వెళ్ళాడు. చెన్నమ్మ వంటింట్లో స్టవ్ శుభ్రం చేస్తోంది. నర్సింగ్ ఎక్కడా చిన్నమ్మ? నర్సింగ్ ఎక్కడా చెన్నమ్మ? ఏమో చెప్పలేదు సార్, కానీ లేటుగా వస్తాన్నాడు, అన్నం కూడా బయట తింటాన్నాడు. సక్సేనా ఏమీ మాట్లాడలేదు. చెన్నమ్మకు దగ్గరగా వచ్చి గట్టిగా కౌగలించుకుని ముద్దు పెట్టుకున్నాడు. చెన్నమ్మ ఆశ్చర్యం నుండి తేరుకునే లోపల సక్సేనా ఫ్రిడ్జ్ తెరిచి నీళ్లు తీసుకుని తాగాడు. చాలాసేపు చెన్నమ్మ తల దించుకునే ఉంది. రెండు చేతులతో ప్రేమగా ఆమె తల ఎత్తి కళ్ళలోకి చూస్తూ అన్నాడు, I love you అంటూ భుజాల చుట్టూ చెయ్యి వేసి పట్టుకుని హాల్లో ఉన్న బుయ్యాల బలపైన కూర్చోపెట్టి తాను కూర్చున్నాడు. సార్, మీరు నాకు కనపడే దేవుడు. నాపైన మీ ప్రేమ కోరిక సరికాదు. మీ కాళ్లకు నమస్కరించే అర్హత నాది. ఇలా మీ పక్కన ఉయ్యాల ఊగే గొప్పదాన్ని కాదు. చెన్నమ్మ, నిన్ను చూసిన మొదటి రోజు నుండి నాలో తెలియని అలజడి పెరిగింది. మూడు నెలలు దాటినా పోవాలనిపించడం లేదు. నువ్వంటే ప్రత్యేకమైన ఆకర్షణ ఉంది. సార్, నేనెప్పుడూ మీలో కోరిక కలిగేలా ప్రవర్తించలేదు. అంతగత్తెను కూడా కాదు. బేలగా అయిపోయింది. నిన్ను నేను నా మనసుతో చూస్తున్నాను. నేను కోరుకునే అందం నీలో ఉంది, నిర్మోహమాటంగా చెప్పాడు. ఇది మనసులో పెట్టుకునే నా కొడుకు చదువుకి సాయం చేశారా సార్? అనుమానంతో అడిగింది. లేదు, అంతకంటే మునుపే నీ పట్ల నాలో ఒక విచిత్రమైన ఆకర్షణ చోటు చేసుకుంది. ఎవ్వరూ చూడకుండా నిన్ను ఎన్నో భంగిమల్లో ఫోటోలు తీశాను. అంతేకాకుండా నిన్ను నా పెయింటింగ్లో కూడా దాచుకున్నాను. నిజంగా నువ్వంటే నాకు చాలా ఇష్టం. అసలు విషయం చెప్పాడు సక్సేనా.
మా ఆయనకు తెలిస్తే చంపేస్తాడు సార్, వెనక్కి అడుగు వేస్తూ చెప్పింది. నర్సింగే కాదు, ఈ విషయం ఎవ్వరికీ తెలియాల్సిన పని లేదు, గొంతులో ఆజ్ఞ. వద్దు సార్, మీ భార్యకు అన్యాయం చేయకండి అర్థించింది. నా భార్యకు అన్యాయం చెయ్యను, కానీ నా ఊహా సుందరి సుఖం నాకు కావాలి, క్లారిటీగా చెప్పాడు. మీ భార్య వల్ల సుఖం లేదా మీకు? ఇంకా క్లారిటీ కోసం అడిగింది. ఉంది, కానీ ఆనందం తృప్తి లేవు. మీరు మీ భార్య కలిసి ఒకే చోట ఉండొచ్చు కదా? అమృత్సర్లో మాకు ఉన్ని వ్యాపారం ఉంది. చిన్నమ్మాయి అల్లుడు కూడా ఆమెతోనే ఉంటూ వ్యాపారం చూసుకుంటారు. సంజాయిషీ ఇచ్చుకుంటున్నాడు ప్రేమికుడు. చెన్నమ్మ వింటూ ఉంది. నా భార్యకు ఇక్కడ ఉండటం ఇష్టం లేదు. నా చదువు పూర్తి కాగానే ఇక్కడ డీబీఆర్ మిల్స్లో మేనేజర్ ఉద్యోగం వచ్చింది. నాకు నా ఉద్యోగం ముఖ్యం. నా భార్యకు పుట్టింటి ఆస్తి ప్రాణం. నేను ఉద్యోగం విడిచి నా సొంతగా ఇక్కడ బిజినెస్ మొదలుపెట్టాను. నేను ఏ పని చేసినా పూర్తిగా ఆనందంగా అనుభవిస్తాను. నా ఆనందంలో భాగంగా ఎన్నో భాషలు నేర్చుకున్నాను. వయోలిన్ వాయిస్తాను, పెయింటింగ్లేస్తాను. మా భాషలోనే కాక ఉర్దూలో కవితలు కూడా రాశాను. ఇలా ప్రతి చిన్న విషయాన్ని హాబీగా మార్చుకుని నాకు కావలసిన తృప్తిని నేను పొందుతున్నాను. నువ్వు కాదంటే నేను బలవంత పెట్టను. నా కోరిక చెప్పాను. నీకు సరే అనిపిస్తే నాకు జవాబివ్వు, లేకుంటే ఇక్కడితో మర్చిపో. చెన్నమ్మకు ఏదో భయం, గుండె దడ మొదలయ్యాయి. సక్సేనా ఆపకుండా ఇంకా చెప్పుకుంటూనే పోతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాముకు చేసే డబ్బు సహాయాన్ని బదులు తీర్చుకోవాలని అనుకోకు. నా ప్రేమకు గుర్తుగా ఒక మంచి పని చేశాను అనుకుంటా అంటూ చేతులపై ముద్దు పెట్టుకున్నాడు. రోజులు చాలా వేగంగా కదులుతున్నాయి. ఋతువులు మారినా సక్సేనా ధోరణి మారలేదు. జవాబు కోసం ఎదురుచూస్తున్నాడు. ఈ మౌన పోరాటం భరించటం భారంగా అయింది చెన్నమ్మకి. సార్ మంచివాడు, ఎప్పుడు ఖాళీ దొరికినా ఏదో ఒక పని సృష్టించుకున్నాడు. అదే నర్సింగ్ ఎప్పుడు ఖాళీ దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఎంతో పని ఉన్నట్టు నటిస్తాడు. ఇంటి యజమాని, వృత్తి యజమాని మధ్యలో పోలిక మొదలైంది. ఇద్దరూ మంచివాళ్లే. ప్రశాంతమైన చెన్నమ్మ మనసులో ఒక రాయి పడి అలజడి మొదలైంది. పరీక్షలు రాసి సెలవులకు వచ్చాడు రాములు. ఇంగ్లీష్లో చకచకా మాట్లాడుతున్నాడు. ఇంకా డాక్టర్ డిగ్రీ రాకముందే చెన్నమ్మకు రాముడు డాక్టర్ అయిపోయిన భ్రమ.
మొక్క నాటిన రోజు నుంచి ఆనందాన్నిస్తుంది. చిగురిస్తున్న కొద్దీ మరింత తృప్తి కలుగుతుంది. ఈ సంతోషాన్ని ప్రచారం చేయాలని నర్సింగ్ రాముల్ని ఊరికి తీసుకెళ్తున్నాడు. బంధువులందరితో ఆనందం పంచుకోవాలని చెన్నమ్మ కూడా వస్తా అంది. వద్దు, నువ్వు రావద్దు, సార్కి కష్టమవుతుంది. ఇప్పటికే మనం చాలా డబ్బు తీసుకున్నాం, ఇంకా పని ఎగ్గొట్టడం సరికాదు. నీతో పాటు తీసుకెళ్ళు నర్సింగ్, చెన్నమ్మ సంతోషం కోరిన సక్సేనా చెప్పాడు. సార్ వద్దు, మీకు ఇంటి పనులకి కష్టమవుతుంది అని తండ్రి కొడుకులు ఊరికెళ్ళిపోయారు. ఆ మర్నాడు సక్సేనా అడిగాడు, ఇంకా ఎంత టైం తీసుకుంటావు? అవునో కాదో ఏదో ఒక జవాబు చెప్పు. నేను కాదంటే నన్ను బలవంతం చేస్తారా? చేసుకో. నిన్ను బలవంతంగా సొంతం చేసుకోవటానికి నేను ఇన్ని రోజులు ఎందుకు ఆగుతాను? నువ్వు కాదంటే నేను ఈ మాట ఎత్తను. చెన్నమ్మ తడబడుతూ దగ్గరగా వచ్చి సక్సేనా కాళ్ళని ముద్దు పెట్టుకుంది. నాకు కావలసిన జవాబులో తిరకాసు వద్దు గోముగా అంటూ కళ్ళు మూసుకున్నాడు. నా కోరికను ఫలించేలా ఆశీర్వదించు దేవా మనసులో మొక్కుకున్నాడు. దేవుడు సక్సేనా కోరికను చెన్నమ్మ ద్వారా మృదువుగా అందించాడు. మాకు సంక్రాంతి చాలా పెద్ద పండుగ. నా భార్య పిల్లలు వస్తున్నారు. కొంచెం పని ఎక్కువ ఉంటుందేమో, సర్దుకుపోవాలి సక్సేనా ఇద్దరినీ కూర్చోబెట్టి చెప్పాడు. అలాగే సార్, ఏమేం వంటలు చేయాలో చెప్పండి చెన్నమ్మ అడిగింది. మా వాళ్ళకి హైదరాబాద్ చూపించాలి. ఎక్కువగా బయట హోటల్ భోజనమే చేస్తారు. కానీ వాళ్ళకి దోశ ఇడ్లీ చేయటం రాదు. తినడం మాత్రం చాలా ఇష్టం. ఎప్పటికప్పుడు వంటల విషయం నా భార్య చెప్తుందిలే. ఇల్లంతా బాగా శుభ్రం చేయమన్నాడు. కొత్త పూల మొక్కలు నాటించాడు యజమాని. భోగి పండుగ రోజున సక్సేనా భార్య, ఇద్దరు కూతుళ్ళు, అల్లుళ్ళు, వాళ్ళ పిల్లలు నలుగురు వచ్చారు. ఒకటే హడావిడి, నానాజీ అంటూ పిల్లలు ఆడుకుంటూ అల్లరి చేస్తున్నారు. సక్సేనా భార్య సుప్రీత్ కోరిక మేరకు చెన్నమ్మ వంటలు చేసింది. పంజాబీ భాష అర్థం కాకపోయినా సైగలతో సర్దుకుపోయారు నర్సింగ్ చెన్నమ్మలు. పండగ రోజు చెన్నమ్మ తలంటు పోసుకుని వేలుముడి వేసుకున్న పొడుగాటి నల్లని జుట్టు చూసి వచ్చిన అతిథులు ఆశ్చర్యపోయారు. గోరింటాకు పూసిన జుట్టేమో పొట్టిగా మొక్కజొన్న కంకి పీసులా ఉన్నాయి వాళ్ళందరి జుట్టు. నువ్వు ఏ షాంపూ వాడతావు అడిగింది సుప్రీత్. నేను గోర్వెచ్చని గంజిలో కుంకుడుకాయలతో తలస్నానం చేస్తాను చెప్పింది చెన్నమ్మ. साउथ इंडिया में लड़कियों का बाल काले और लंबे होते, वो तो इनके हेरिडिटी है। ब्यूटी और मेकअप के बारे में इन लोग क्या जानते।
దక్షిణ భారతదేశ అమ్మాయిలకు పొడుగాటి ఒత్తైన నల్లని జుట్టు ఉంటుంది. అది వాళ్ళ వంశపారంపర్యం. అందం అలంకరణ గురించి వీళ్ళకేం తెలుసు? పెద్దలుడు చెప్పాడు. సిటీ అంతా చూసి వచ్చాక సాయంత్రం దోశలు తిని ఎంతో తృప్తి చెందారు. ఇడ్లీలు, దోశలు, వాటి చట్నీ ఎలా చేయాలో అడిగి తెలుసుకున్నారు ఆడవాళ్ళు. अपने पास ऐसा food five star hotel में मिलता है, इसमें बड़ी बात क्या है? మన వైపు ఫైవ్ స్టార్ హోటల్లో కూడా దొరుకుతాయి, అదేమన్నా గొప్ప విషయమా? చిన్నల్లుడు మధ్యలో కల్పించుకున్నాడు. ఆ మర్నాడు కూడా మళ్ళీ సిటీ చూడటానికి వెళ్లారు. చార్మినార్ వద్ద ముత్యాల సెట్టు, రంగుల పూసల దండలు కొనుక్కున్నారు. సుప్రీత్ ప్రత్యేకంగా తన ఫోన్ నెంబర్ ఇచ్చింది. జాగ్రత్త సుమా, సార్ ఆరోగ్యం విషయంలో ఏదైనా అయితే నాకు తప్పకుండా ఫోన్ చేయాలి. చెన్నమ్మ, నర్సింహులు సరే అన్నారు. పెద్ద కూతురు చండీగఢ్లో, చిన్న కూతురు అమృత్సర్లో ఉంటారట. అందరివి చాలా భారీ శరీరాలు, ఎరుపు మిళితమైన తెలుపు రంగు ఛాయ. నడుం వంచి కండలు కరిగించేలా పనిచేసే అవసరమే రాలేదు వాళ్ళకి. బాగా డబ్బున్న గొప్పింటి బిడ్డలు. వీళ్ళందరిలోకి సక్సేనాయే పర్సనాలిటీ మెయింటైన్ చేస్తున్నాడు. రాములు చదువు పూర్తయి పై చదువులకి విదేశాలకు వెళ్ళి విదేశాల్లోనే ఉంటున్న హిందువుల అమ్మాయిని పెళ్లి చేసుకుని రెండు చేతులా సంపాదించుకుంటూ ఫారిన్లోనే సెటిల్ అయ్యాడు. లివర్ క్యాన్సర్తో నర్సింగ్ చనిపోయాడు. సక్సేనా ఉంటున్న పెద్ద భవంతి చెన్నమ్మ పేరిట గిఫ్ట్ డీడ్గా రిజిస్టర్ అయింది. ఎంతటి పచ్చ ఆకైనా ఒక రోజు నేల రాలిపోవలసిందే. చెన్నమ్మ, నా తర్వాత నువ్వు ఒంటరి జీవితాన్ని అనుభవించకు, రాము దగ్గరికి వెళ్ళిపో. లేదంటే ఈ ఇంట్లో కొంత భాగం కిరాయికిచ్చి జీవితం గడుపు. రోజు రోజుకు శరీరం సహకరించకపోవడంతో సక్సేనా ఒక నిర్ణయానికి వచ్చాడు. సార్, మీరట్లా మాట్లాడద్దు, నే వినలేను. మీరు లేకుండా నాకు జీవితమే లేదు. మీకంటే ముందే నే చచ్చిపోవాలి, పోతాను కూడా. నా సంతోషాన్ని కోరే మీరు నన్ను హింసించడం సరికాదు అని దీనంగా చెప్పింది చెన్నమ్మ. సక్సేనా మాట నిజమైంది. చెన్నమ్మ హృదయం బద్దలయింది. సుప్రీత్ మేడంకి ఫోన్ చేసింది. అల్లుళ్లతో పాటు ఇంకొంత జనం వచ్చి సక్సేనా భౌతిక కాయాన్ని ప్రత్యేక విమానంలో తీసుకెళ్లారు. కర్మ కార్యక్రమం ముగిశాక సక్సేనా తరపు వారు వచ్చారు. సక్సేనా సమక్షంలో శాంతియుతంగా కాలం గడిపిన చెన్నమ్మను సుప్రీత్ బంధువర్గం మాటలతో చేతలతో హింసించారు. ఎంతో బతిమలాడింది, కాళ్ళవేళ పడ్డది. చల్ బాహర్ నికల్ చూడేల్ లౌండియే, బయటకు వెళ్ళు ఉంచుకున్న దానా అంటూ బూతులు తిడుతూ ఇంట్లోంచి నెట్టేశారు. శారీరకంగా మానసికంగా దెబ్బతిన్న చెన్నమ్మ రాములకు ఫోన్ చేసి విషయం వివరించింది.
అమ్మా, నువ్వు సక్సేనా దొరసానిగా ఉన్నావు. అంటే భార్య కాదు, ఆయన నా తండ్రి కూడా కాడు. దొర చనిపోయాడు, ఇక సాని మిగిలింది. ఏనాటికైనా భార్యకు ఉన్న విలువ ఒక కీప్కు ఉండదు. పుల్ల విరిచినట్టు విషం చిందించాడు రాములు. నా మాట వినరా, సార్ ఈ ఇంటిని నా పేరున రిజిస్టర్ కూడా చేయించాడు. ఇప్పుడు సార్ చుట్టాలు నన్ను రోడ్డున పడేస్తున్నారు. వాళ్ళ వద్ద కూడా రిజిస్టర్ కాగితాలు ఉన్నాయి. వాటిలో ఏం రాసిందో నాకేం తెలియదు. చదువు రాని దాన్ని నాకెవరూ లాయర్లు తెలియదు. దిక్కులేక ఒక్కదానే అయ్యాను. నన్ను ఆదుకో రాములు, ఏడుస్తూ చెప్పింది చెన్నమ్మ. అమ్మా, నే ఇప్పుడు రాలేను. ఒక పెద్ద రీసెర్చ్ ప్రాజెక్ట్ తీసుకున్నాను. పోతే పోనీ ఇల్లు, అనవసరంగా పోలీసులు, లాయర్లు, కోర్టుల ఇరకాటంలో పడద్దు. ఇంతకంటే మంచిల్లు నే కొంటాను, సరేనా? మరి నేనిక్కడ ఒక్కదాన్ని ఏం చెయ్యాలి? నువ్వు పెద్ద బంగళా కొందువు గాని రాములు, ఈ ఇల్లు సారు నాకిచ్చిన కానుక, ఇది వదులుకోవాలని లేదురా, వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటూ చెప్పింది చెన్నమ్మ. అమ్మా, అనవసరమైన సెంటిమెంటల్ ఫీలింగు పెట్టుకోవద్దు. సముద్రంలో నిలబడి దాహం అని నీళ్లు తాగితే ఉప్పుగానే ఉంటుంది. బలవంతంగా ఉప్పు నీరు తాగినా దాహం తీరదు. సమాజంలో తప్పు చేస్తే శిక్ష తప్పదు. నీ పెళ్లి నాన్నతో జరిగింది, సక్సేనాతో కాదు. అందుకే నువ్వు ఈరోజు ఇలా ఏడుస్తూ గడపాల్సిన పరిస్థితి వచ్చింది. నీతి వాక్యాలు చెప్తున్నాడు రాముడు. నీ డాక్టర్ చదువుకి కారణమే సారు, మర్చిపోయావా నువ్వు? నిలదీసింది. లేదమ్మా, మర్చిపోలేదు. సక్సేనా సార్ మంచివాడే, కానీ అతని ఆస్తి కావాలనుకోవటం నీ తప్పు. నేను ఆస్తి కావాలనుకోలేదురా. నా భవిష్యత్తు కోరి సారే నాకు ఇంటిని రాసిచ్చారు. నువ్వు తొందరగా వచ్చి నాకు ధైర్యంగా నిలబడరా, తల్లి వేడుకుంది. అంటే అతనికి నాపైన సదభిప్రాయం లేదన్నమాట. కొడుగ్గా నిన్ను చూడనని ముందే ఊహించుకుని ఇల్లు నీ పేరు రాశాడా? అయినా అమ్మా, ఆ ఇంటిని నీ పేరున రిజిస్టర్ చేసినప్పుడు నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు? అంటే నీకు కూడా నాపైన అపనమ్మకం ఉందన్నమాట. నీ ఒంట్లో శక్తి ఉన్నంతకాలం సార్ సార్ అంటూ ఉండేదానివి. నీకు చుట్టాలు బంధువులు అవసరం లేకుండా పోయారు. అందుకే ఈనాడు నీకు నా అన్నవారెవరూ లేరు. బుసలు కొడుతున్నాడు కొడుకు. నా అన్నవాడివి నువ్వొక్కడివే కదరా రాములు, నా కన్న బిడ్డవి. అందుకే నిన్ను అడుగుతున్నాను. నీ హోదాకి సారే మూల కారణం. ఆ మాట మర్చిపోకురా.
అంటే నా తెలివితేటలు, నా శ్రమ, నా అదృష్టం ఏమీ లేవా? మౌనంగా వింటూ ఉన్నది చెన్నమ్మ కన్నీళ్లతో. నీ అక్రమ సంబంధ సంపాదన నాకు అవసరం లేదు. నువ్వు కూడా నీకేదో అన్యాయం జరిగిందని అనుకోకు. సక్సేనా ఆస్తికి నువ్వు ఏ విధంగా అర్హురాలివమ్మా? చెన్నమ్మ ఫోన్ పెట్టేసింది. సక్సేనా బంధువులు బట్టల మిల్లును, షాపును, ఇంటిని అమ్మేసి స్వస్థలం వెళ్ళిపోయారు. విశాలమైన స్థలంలో ఉన్న ఇంటిని స్కూలుగా మార్చాడు కొత్తగా కొనుక్కున్న యజమాని. ఆ ఇంటి వాతావరణంతో ఏర్పడ్డ సున్నితమైన భావాలను మర్చిపోలేక చెన్నమ్మ స్కూల్ ఆయాగా నియమితురాలయ్యింది. ఆకలి రోజు రోజుకి తగ్గిపోసాగింది. పిల్లలు మిగిల్చిన మధ్యాహ్న భోజనంతో కడుపు నిండిపోతోంది. వంట చేసుకునే అవసరమే రాలేదు ఆ యమ్మకు. రిటైర్మెంట్ వయసు వచ్చినా చెన్నమ్మ గత స్మృతులను మరవలేక, ఆ స్థలం వదిలి వేరే చోటికి పోలేక మొండిగా శరీరంలో అశక్తతతో పోరాటం చేయసాగింది. కాలగమనంలో ఆ స్కూలు పెద్ద కార్పొరేట్ స్కూలుగా మార్పు చెందింది. కొన్నాళ్లకి రాములు స్వదేశానికి వచ్చి స్కూలు యాజమాన్యంతో తనను తాను పరిచయం చేసుకుని చెప్పాడు, మేడం, నేను మీ స్కూలుకి ఐదు లక్షల విరాళం ఇవ్వాలనుకున్నాను. కనుక మీరు ఒక పేరెంట్ టీచర్ మీటింగులో నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించగలరు. ఆ పై ఆదివారం స్కూలు యాజమాన్యం పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టింది. విద్యార్థుల క్రమశిక్షణ గురించి కొంతసేపు మాట్లాడిన ప్రిన్సిపాల్ డాక్టర్ రాముల్ని పరిచయం చేసి చెక్కు రూపేణా విరాళాన్ని తీసుకున్నారు. యాజమాన్యం ఐటనరీ ప్రకారం డాక్టర్ రాములు మాట్లాడుతూ విద్యార్థుల, టీచర్ల ఆరోగ్యం గురించి, వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పి ఆ తర్వాత మెల్లగా అసలైన విషయాన్ని చెప్పాడు. ఈ స్కూల్లోనే పనిచేస్తున్న చెన్నమ్మ ఆయాకు ఒక కొడుకుగా నా వెంట తీసుకుని వెళ్ళడానికి నిశ్చయించాను. చెన్నమ్మగారు ఒంటరిగా వృద్ధాప్యంలో ఉన్నారు. ఆమె పోషణ బాధ్యత నేను వహిస్తాను. దయచేసి స్కూలు యాజమాన్యం నాకు ఈ చిన్ని సాయం చేసి పెట్టండి. డాక్టర్ రాములు గారి ఔదార్యానికి ఎంతో మెచ్చుకుని అందరూ చప్పట్లు కొట్టగా స్కూల్ ప్రిన్సిపాల్ చెన్నమ్మను స్టేజి మీదకి పిలిచింది. కన్న కొడుకు సూటిపోటి మాటల పదును మర్చిపోలేని తల్లి స్టేజెక్కింది. అందరికీ నమస్కారం. డాక్టర్ సార్ గారు ఎదిగిన మనిషి. మన స్కూలు క్రమశిక్షణపై నమ్మకం ఉన్న తల్లిదండ్రులు వారి పసిపిల్లల్ని ఈ స్కూల్లో జాయిన్ చేశారు.
చిన్నారులకి నాలాంటి వాళ్ళ అవసరం ఉంటుంది కనుక నేను ఈ స్కూలు వదలి రాలేను. మీ సాయానికి చాలా సంతోషం అని స్పీచ్ ముగించింది చెన్నమ్మ. మీటింగులో పాల్గొన్న వారందరూ చెన్నమ్మ ఒక పిచ్చిది అనుకున్నారు. సొంత తల్లిని తల్లిగా చెప్పుకోలేని కొడుకు మాటలకు బాధ కలగలేదు. చదువు వేరు, సంస్కారం వేరు అని తెలుసుకున్న అమ్మకు. అప్పర్ సీనియర్ సిటిజన్ అయిన చెన్నమ్మ ప్లే స్కూల్ చిన్నారుల బాగోగులు చూసుకుంటూనే కొత్తగా నియమితులైన ఆయాలకు కోఆర్డినేటర్గా మిగిలిపోయింది ఒకప్పటి దొరసాని. శ్రీమతి సురేఖ గారి కథ దొరసాని ఆరు వందల ఎనిమిదవ వినిపించే కథగా విన్నారు కదా. నమస్తే. మీ వెంపటి కామేశ్వరరావు.